ఏంటి విషయాలు చెప్పు.
సార్ అంతా బాగుంది సార్, అందరినీ బాగా చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరికీ అన్ని పథకాలు, దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్ని బాగా అందుకుంటున్నాయి సార్.
ఉమ్, ఉమ్. రేపే అన్నదాత సుఖీభవ రైతులకు కూడా ఇస్తున్నాం.
ఉమ్ సార్.
ఏడో తారీఖు నుంచి మీకు కూడా ఐదు వందల యూనిట్లు పవర్ loom కి, రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్ కి ఉచిత కరెంటు కూడా ప్రారంభిస్తాం.
సార్ correct power loan sir. Um. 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 Um sir.
అదే మరి మీరు నేసే వస్త్రాల పైన జిఎస్టీ కూడా ఉండదు, అది ఎంతైనా గవర్నమెంటే కడుతుంది.
Um sir. Um.
దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి.
Sir
అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం.
సార్
ఇప్పుడు మీరు చూసాం, అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం.
Anna canteen sir.
నెలవారీగా ఇప్పుడు మీ అమ్మ ఉంది, అమ్మకు పెన్షన్ పంపిస్తున్నాం.
Sir పెన్షన్ వస్తుంది సార్ నాలుగు వేలు అమ్మకు.
ఇప్పుడు మీ అన్న కొడుకు కొడుకున్నాడు, ఒకటో తరగతి, ఇమీడియట్ గా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం.
ఉమ్ సార్. అవును సార్. తల్లికి వందనం వస్తుంది సార్.
రేపు ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పెద్ద అయింది అనుకోండి, ఒకటో తరగతి పోతే ఆ అమ్మాయికి కూడా పదహైదు వేలు ఇస్తాం.
సార్ ఆ అమ్మాయికి కూడా వస్తుంది సార్, వస్తుంది సార్.
అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాం, రేషన్ ఇస్తున్నాం, ఇంకన్నీ కూడా అనమాట.
ఉమ్ సార్. సార్.
అన్ని వర్గాలకి న్యాయం చేయాలి.
ఉమ్ సార్.